ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్ ఉన్న వారందరికీ కూడా అలర్ట్. మీ బ్యాంక్ అకౌంట్ ఎవరికైనా ఇస్తున్నారా అయితే ఖచ్చితంగా ఈ నోటీసులు అయితే రాబోతున్నాయి. సో జాగ్రత్తగా అయితే ఉండండి అని చెప్పి సైబర్ క్రైమ్ పోలీసులు అయితే కనుక హెచ్చరిస్తున్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరడంతో పాటు నేను తర్వాత చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. బ్యాంకు ఖాతాలు ఇచ్చి నేరస్తులుగా 100 మంది ఎలా అయ్యారు అనేది అయితే కనుక వివరాలు చెప్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసు డిపార్ట్మెంట్ వారు. మీరు గుర్తు తెలియని వ్యక్తులకు బ్యాంక్ అకౌంట్లను అద్దెకిచ్చినట్లయితే మీరు IT act ప్రకారం నిందితులు అవుతారని రాచకొండ సైబర్ క్రైమ్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మీ అకౌంట్లో డబ్బులు ఫ్రీజ్ అవ్వడం ఖాయమని సైబర్ క్రైమ్ పోలీసులు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు సైబర్ నేరగాళ్లు వివిధ సోషల్ మీడియా వేదికలుగా అమాయకులను ట్రాప్ చేసి అకౌంట్లు ఇస్తే, మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తే నెలసరి జీతం అంటే ప్రతి నెల కూడా మీకు పర్టికులర్ కొంత జీతం అని, అలాగే కమిషన్లు ఇస్తామని ఆశ చూపిస్తున్నారు. దీంతో చాలామంది బ్యాంక్ అకౌంట్లు సైబర్ మాయగాళ్ళకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆన్లైన్లో ఇంటి వద్ద నుంచే వర్క్స్ అని ఇలాంటి రకరకాల జాబ్స్ అయితే వస్తున్నాయి. అలా అందులో భాగంగా కొంతమంది అయితే కనుక బ్యాంక్ అకౌంట్లు కూడా తీసుకుంటున్నారు. అలా మీ బ్యాంక్ అకౌంట్ మీ పేరు మీద మీరు ఒక అకౌంట్ తీసి వాళ్ళకి కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు నేరస్తులు అవుతారని చెప్తున్నారు. నిందితులు ఎలా అవుతారు అంటే సైబర్ క్రిమినల్స్ అమాయకులను మోసం చేసిన డబ్బును అద్దెకు తీసుకున్న బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. అంటే బయట ఎవరినో మోసం చేసిన డబ్బు తీసుకొచ్చి మీరు ఇచ్చిన అకౌంట్లో వేస్తారు. ఆ తర్వాత వాటిని ఇతర అకౌంట్స్లోకి మళ్లించి చివరికి వాటిని బిట్ కాయిన్స్ రూపంలో ఇతర దేశాలకు పంపిస్తున్నారు. అయితే మోసపోయిన బాధితుడు 1930కి ఫోన్ చేయగానే నిమిషాల్లో అతని అకౌంట్ నుంచి వెళ్ళే ప్రతి అకౌంట్ని ఫ్రీజ్ చేస్తున్నారు. పోలీస్ విచారణలో ఫ్రీజ్ అయిన అకౌంట్ యజమానులను సైబర్ క్రైమ్ పోలీసులు నిందితులుగా చేరుస్తున్నారు. ఛార్జ్ షీట్లో IT act కింద అభియోగాల నేర కింద విచారణ జరిపి సైబర్ నేరగాళ్లకు వీరు కొంత ఆదాయం ఆశించిస్తున్నారని అకౌంట్లో జరిగిన లావాదేవీలతో వివరిస్తున్నారు. సో ఇది పరిస్థితి. ఇప్పుడే ఆల్రెడీ 100 మందికి 41 నోటీసులు అయితే వెళ్ళాయి. ఇలా గుర్తు తెలియని వ్యక్తులకు తమ ఖాతాలనిచ్చి ఎంతో కొంత ఆర్థిక లాభాలకు ఆశపడి అమాయకులు సైబర్ క్రైమ్ నేరాల్లో తెలియకుండా నిందితులు అవుతున్నారు. ఒక రాచకొండ పోలీస్ కమిషనరేట్లోనే 100 మంది సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలు ఇచ్చి నేరస్తులుగా మారారు. వారి అకౌంట్లు ఫ్రీజ్ చేయడంతో వారి నగదును జప్తు చేసుకుంటున్నారు. సో పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు, గుర్తు తెలియని వారికి ఖాతాలు ఇవ్వకండి. సోషల్ మీడియా, వాట్సాప్ వేదికల మీద మీకు పరిచయమైన వారికి లేదా ఖాతా ఇస్తే డబ్బులు వస్తాయని చెప్పేవారికి మీరు బ్యాంక్ ఖాతాలు ఇవ్వకండి. అలాంటి ఖాతాలను సైబర్ నేరగాళ్ళు ఉపయోగించుకొని మిమ్మల్ని ప్రమాదంలో పడేయడంతో పాటు మీ బ్యాంకు ఖాతాలు జప్తు చేయడంతో పాటు అందులో ఉన్న డబ్బులు కూడా సైబర్ నేరంలో మోసపోయిన బాధితుడి ఖాతాలోకి వెళ్తాయని గుర్తుపెట్టుకోండి. అంటే మీ డబ్బులున్నా కూడా అవి వేరే వాళ్ళ ఖాతాలోకి ఇంకా వెళ్ళిపోతాయి. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి.